హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఇది Matha Ananthananda Amma Odi కుటీరం, కామవరం గ్రామం, కర్నూలు జిల్లా. శ్రీమద్ భగవద్గీత నుండి ఒక్కో శ్లోకాన్ని ఒక్కో వీడియోగా మన శోకాన్ని మరిపించే ప్రయత్నానికి దోహదపడేందుకోసం ధర్మధ్వజం బృందం తరపున చేస్తున్న వీడియోల మాలిక ఇది. అందుండి నేను ఇప్పుడు మీతో ద్వితీయోధ్యాయం సాంఖ్యయోగం నుండి 71వ శ్లోకాన్ని, భావాన్ని, విశ్లేషణని పంచుకోవాలనుకుంటున్నానండి. కొనసాగిస్తున్నాను. విహాయ కామాన్ యః సర్వాన్ పుమాంశరతి నిస్పృహః నిర్మమో నిరహంకారః సశాంతి మధిగచ్చతి. కోరికలన్నింటినీ త్యజించి, విహాయ కామాన్ యః ఎవరైతే కోరికలన్నింటినీ, విహాయ కామాన్ అని అన్నాడు గనుక కోరికలన్నింటినీ త్యజించి, సర్వాన్ పుమాన్ శరతి నిస్పృహ మమత అహంకారం స్పృహ రహితుడై చరించున్నట్టి పురుషుడే శాంతిని, స యహ్ అన్నారు, ఎవరైతే అలా చేస్తారో సహ వాళ్ళు శాంతి మధిగచ్చతి, శాంతిని పొందుతారు. ఎవరైతే కోరికలన్నింటినీ త్యజించి వచ్చిన దాన్ని ద్వేషింపక, రాని దాన్ని కాంక్షింపక, నిరాసక్తులై నిర్వికారంగా వాటిని స్వీకరిస్తూ ఉంటాడో అటువంటి వాడు మమత అంటే మోహాలను వదిలేస్తాడు. ప్రేమ ఆత్మస్వరూపం, మోహం భ్రాంతిపరమైనది. ఎప్పుడైతే మన ప్రేమ అవధులు దాటుతుందో అప్పుడు అది మోహంగా పరిణమిస్తుంది. కాబట్టి అటువంటి ఆ మమతలన్నింటినీ, అహంకారాన్ని, స్పృహని కూడా, స్పృహారహితుడై. స్పృహ అంటే ఒక చిన్న పోలికతో మనం చెప్పుకోవచ్చు. అమ్మగారో అయ్యగారో ఇంట ధ్యానానికి కూర్చున్నాడు లేదా పూజకు కూర్చున్నాడు, పూజ చేస్తూ ఉంటాడు, ఓ పక్క గంట మోగిస్తుంటాడు, ఇంకో పక్క హారతిస్తుంటాడు, లేదా హారతి ఇస్తూ ఉంటుంది ఆ అమ్మగారు, కోడలు ఎవరితో ఫోన్లో మాట్లాడుతుందో వింటూ ఉంటుంది. అంటే స్పృహ ఆవిడకున్నది. ఎవరేం చేస్తున్నారు అని పక్క వాళ్ళందరినీ పరిశీలించే బుద్ధి ఏదైతే ఉంటుందో అదే స్పృహ. ఆ స్పృహారహితుడై ఉండాలి. ఎప్పుడు తన లోపలికి తనున్నవాడు పక్కవాడేం చేస్తున్నాడో పరిశీలించడు కదా. ఆ స్పృహారాహిత్యం కూడా కలిగితే అటువంటి వాడికి శాంతి కలుగుతుంది. అంటే సాధనా క్రమంలో ఎంత చక్కగా ఒక మెట్టు తర్వాత ఒక మెట్టు చెయ్యి పట్టుకుని ఎక్కిస్తున్నాడో గీతాచార్యుడు అర్జునుణ్ణి గమనించండి. ఇంతవరకు స్పృహ అన్న మాటని ఇప్పటి వరకు మనకి ఒక్క శ్లోకంలో కూడా చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నాడు.
మమతని త్యజించు, అహంకారాన్ని త్యజించు, అదే సమయంలో స్పృహని కూడా త్యజించు. అప్పుడు ఏకాగ్రత సిద్ధిస్తుంది. కాబట్టి ఈ విధమైనటువంటి సాధనా క్రమాన్ని మనం అలవర్చుకుంటే ముందు శాంతి కలుగుతుంది. శాంతి కలిగిన వాడి సామర్థ్యం పెరుగుతుంది. అటువంటి వాడు ఇహలోకంలోనైనా లక్ష్యాన్ని ఛేదిస్తాడు, తన సాధనలోనైనా అంతిమ గమ్యమైనటువంటి సత్తు చిత్తు ఆనందము జ్ఞానము ప్రకాశము ప్రేమ రూపం ఆత్మ, అది ఆ రూపమై వెలగడం కంటే ఆనందం మరొకటి లేదు నాయన. అటువంటి వ్యక్తి యొక్క ముఖంలో చిరునవ్వు ఎప్పుడూ చెరగదు. అతడి యొక్క ముఖం చూసిన అందరినీ కూడాను ప్రదీప్తమానం చేస్తుంది. చిన్నప్పుడు పసిబిడ్డ ఒడిలో, అమ్మ ఒడిలో కూర్చొని అమ్మ ముఖాన్ని ఎంత ఆనందంతో, ఎంత తాదాత్మ్యంతో, ఎంత పరవశంతో, ఇష్టంతో చూస్తాడో, అలా పెద్దవాళ్ళు కూడా, చివరికి భోగవాంఛాపరులు కూడా తమకి తాము తెలియకుండానే ఇటువంటి యోగుల యొక్క ముఖాన్ని ఇష్టంగా, పరవశంగా, ప్రేమగా చూస్తారు. అది ఆత్మస్వరూపుడు పొందేటటువంటి స్థితి. దానికంటే వాంఛించదగినది మరొకటి లేదు కూడాను. అది పొందితే పొందాల్సింది లేదు, అది తెలిస్తే తెలుసుకోవాల్సింది లేదు. ఎంత ఆనందమో అది. కాబట్టి అదొకటి ఉందని తెలుసుకోండి. అది ఉందని తెలిసినప్పుడు అది పొందాలన్న కాంక్ష పెరుగుతుంది. అది మన సాధనని పెంచుతుంది, అది మనల్ని తృప్తుల్ని చేస్తుంది. అప్పుడు ఇంకెవ్వరితో పోలిక లేదు, పోటీ లేదు, ఈర్ష లేదు, అసూయ లేదు, ఘర్షణ లేదు, ఇంకేమీ లేదు. నిర్మలమైన ఆనందం. ఆ ఆనందాన్ని మీరంతా చవి చూడాలని, అందుకు ఈశ్వరుడు మీ మీద ఆ అనుగ్రహాన్ని కురిపించాలని, అటువంటి గురువు మీకు లభించాలని కోరుతూ హరి ఓం.